అది జనవరి ఒకటి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదో సంవత్సరం. ఒక శక్తివంతమైన bulk carrier M V Lakshmi, San Francisco నుండి భారతదేశానికి ఉద్దేశించిన నౌక గోధుమలతో లోడ్ చేయబడింది. రొటీన్ ప్రయాణంలా అనిపించేది త్వరగా చరిత్రలో అత్యంత రహస్యమైన సముద్ర విపత్తులలో ఒకటిగా మారిపోయింది. షిప్పింగ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాకు చెందిన ఈ ముప్పై ఐదు వేల డీడబ్ల్యూటీ bulkcarrier ఓడలో అరవై ఎనిమిది మంది సిబ్బంది మరియు అధికారుల కుటుంబాలు ఉన్నాయి. కానీ ఓడ పసిఫిక్ సముద్రంలోకి ప్రవేశించడంతో వాతావరణంలో మార్పు మొదలైంది. జనవరి పదకొండున భయంకరమైన అలలు మరియు గాలులతో కూడిన ఘోరమైన హరికేన్ సుడిగుండంలో MV లక్ష్మి చిక్కుకుపోయింది. వాతావరణం యొక్క తప్పుడు లెక్కలు ఓడను హరికేన్ సుడిగుండంలోకి లాగేసింది. అక్కడ మనుగడ దాదాపు అసాధ్యం. నిరాశ మరియు ఒత్తిడితో కూడిన కెప్టెన్ హోనోలులు కోస్ట్ గార్డుకు ఎస్ఓఎస్ సందేశాన్ని పంపాడు. సందేశం భయానక వాస్తవికతను వెల్లడించింది. విరిగిన హ్యాచ్ కవర్లు, వరదలతో నిండిన కార్గో హోల్డ్లు మరియు అస్థిరమైన కార్గో. తక్షణ శోధన ప్రయత్నాలు చేసినప్పటికీ హరికేన్ యొక్క భయంకరమైన గాలులు మరియు పేలవమైన దృశ్యమానత కారణంగా ఓడను గుర్తించడం సాధ్యం కాలేదు. సిబ్బంది లైఫ్ బోట్లను సముద్రంలోకి దించడానికి ప్రయత్నించారు, కానీ రాకాసి అలలు వాటిని మింగేసింది. ఓడ యొక్క జాడలు, సిబ్బంది దేహాలు ఎప్పుడూ కనుగొనబడలేదు. ఈ విపత్తు గ్లోబల్ షిప్పింగ్ కమ్యూనిటీ మరియు భారత షిప్పింగ్ మంత్రిత్వ శాఖకు షాక్ వేవ్లను పంపింది. సముద్రంలో భద్రతా ప్రోటోకాల్పై ఆందోళన లేవనెత్తింది. హరికేన్ యొక్క క్రూరత్వం మరియు శిథిలాలు దొరకక ఎన్నో ప్రశ్నలకు సమాధానం దొరకలేదు. MV లక్ష్మికి నిజంగా ఏం జరిగింది? ఈ సంఘటన పటిష్టమైన భద్రతా చర్యలు మరియు అధునాతన వాతావరణ పర్యవేక్షణ యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెప్పింది. ఇది సముద్ర చరిత్ర యొక్క తుఫాను పేజీలలో వ్రాయబడిన పాఠం. ఇది సముద్రం యొక్క అనూహ్యమైన శక్తిని మరియు దానిని ఎదుర్కోవడంలో మానవ ఆత్మ యొక్క స్థితిస్థాపకతను పూర్తిగా గుర్తు చేస్తుంది. MV లక్ష్మి విపత్తు ఒక వెంటాడే కథగా మిగిలిపోయింది. సముద్రంలో ధైర్యంగా ప్రయాణించేవారు ఎదుర్కొనే ప్రమాదాలకు నిదర్శనం. మీరు కూడా ఈ అన్టోల్డ్ సముద్ర కథనాల పట్ల ఆకర్షితులైతే లైక్ కొట్టండి, షేర్ చేయండి మరియు మరిన్నింటికి కోసం సబ్స్క్రైబ్ చేయండి.